హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న UT farming channel. So నేను ఉపేందర్ని. మా యొక్క ఊరు ఖమ్మం డిస్టిక్ అండి. ప్రతిసారి చాలామంది అడుగుతున్నారు మీ యొక్క డిస్టిక్ చెప్పండి సార్ అని చెప్పేసి. మా ఊరు మంచుకొండ గ్రామం. మా యొక్క డిస్టిక్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం డిస్టిక్ రణపాల మండలం. సో ప్రజెంట్ టాపిక్ వచ్చేసి చాలామంది జనవరి ఫిబ్రవరిలో సాగు చేయవచ్చా లేకుంటే ఎప్పుడు సాగు చేయాలని చెప్పేసి అంటూ ఉన్నారు. సో నేను వాళ్ళ క్లారిటీ కోసం చాలా వీడియోలు తీయడం జరిగింది. ఎప్పుడు ఏ విధంగా సాగు చేయాలో మీకు అంతగా డౌట్స్ ఉంటే మన పాత వీడియో అంటే వీడియోస్ అన్నీ ఉన్నాయి, మీరు చూసుకుంటే UT farming అని సబ్స్క్రిప్షన్లో వెళ్ళి క్లిక్ చేస్తే మన వీడియోస్ అన్నీ బొప్పాయిది కానివ్వండి, మిరపది కానివ్వండి అన్నీ వస్తూ ఉంటుంది. మీకు ఏదైనా సరే చూసుకోవచ్చు క్లారిటీ పర్పస్గా. ఫోను చూసుకొని చేయండి సార్ అని చెప్పి నేను అంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను 3 రకాల టిప్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అవి ఏంటి అంటే మీకు పూర్తిగా వినండి, ఎందుకంటే మీరు వింటేనే మీకు తెలుస్తూ ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనకి బెడ్ మేకింగ్ చేసుకుంటే మంచిదా చెడ్డదా, ఇంకోటి బెడ్ మేకింగ్ ఎంత సైజ్ చేసుకోవాలి అదొక టిప్ అండి. రెండో టిప్స్ వచ్చింది మీకు మనకి క్రాప్ సెక్షన్ అనేది మనకి బొప్పాయిలో పూత క్రాప్ ఉంటుంది మనకి, అంటే కాయలు కింద నుంచి ఎందుకు రావట్లేదు అని చెప్పేసి కూడా ఒక టిప్ అనేది. మూడవది మనకి చెట్టు మనకి పూత ఎందుకు ఆగడం లేదు, ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి మనకి పూత ఎందుకు ఆగడం లేదు, పూత ఆగాలంటే మనం ఎటువంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలి, అడుగు మన డ్రిప్పుకి ఎటువంటి మందులు ఇవ్వాలి, సో ఇవన్నీ కూడా తెలుసుకుందాం. 3 టిప్స్ అయితే చెప్పడం జరుగుతుంది, 3 టిప్స్ అయితే. సో ఈ 3 రకాల మీకు ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది నా యొక్క ఆలోచన. ఇది కంపల్సరీ వినండి, చూసుకోండి. మీ యొక్క పంట వేసి ఉంటే బొప్పాయి పంట కానీ ఎవరైనా వేయాలనుకున్నా కూడా అందరికీ ఉపయోగపడుతుంది చెప్పి నేను అనుకుంటున్నాను. సో మనం bed making first bed making sir, మీకు బెడ్ మేకింగ్ మనం చాలా మంది మనకు ఫోన్ కాల్స్ రావడం ఏంటంటే బెడ్ మేకింగ్ తీసుకోవడం వల్ల లాభం ఏంటి సార్ అని చెప్పి అడుగుతున్నారు. ఒకటి బెడ్ మేకింగ్ లేకుండా మనం వితౌట్ బెడ్ మేకింగ్ చేసుకుంటే, అంటే బెడ్ లేకుండా సాలలో బొప్పాయి చెట్లు వేసుకొని అలా చాలా మంది సాగు చేస్తూ ఉన్నారు. అలా సాగు చేయడం వల్ల ఏంటంటే మనకి నష్టాలు కొంచెం ఎక్కువగా వస్తుంది, ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉందని చెప్పి నాకు ఆలోచన. దేనికంటే మనం బెడ్ మేకింగ్ చేయడం వల్ల ఒకేసారి మనకి బెడ్ మీద ఉంటుంది, మనకి వేరు వ్యవస్థ అనేది కటింగ్ అనేది అవ్వకుండా జరుగుతుంది. మనం చూపిస్తాం మీకు క్లారిటీగా. ఇది వచ్చేసి మనకి బెడ్ అండి, ఇది మల్చింగ్ చేసుకున్న బెడ్ కాబట్టి చెప్తున్నాను. సో ఇది చాలా మంది కొన్ని కొన్ని ఏరియాలో మల్చింగ్ అనేది చేస్తున్నారు, మల్చింగ్తో బెడ్ మేకింగ్ చేస్తున్నారు. నేను చాలా మంది చెప్తూనే ఉన్నాను, బెడ్ అనేది మనకి ఒక మినిమం చూపించిన సైజ్ ఇంత సైజ్ కాదండి, మినిమం బెడ్ ఈ హైట్ ఉంటే చాలు మనకి. చూసారు కదా మీరు, ఒక జాన కూడా కష్టంగా ఉంది మనకి, మినిమం జానే ఉంది చూసారు కదా, జాన కూడా లేదు మనకి చూసుకుంటే. ఎందుకంటే బెడ్ అనేది బెడ్ అంటే తీరుగానే ఉండాలి. చాలామంది ఏంటంటే మనకి వ్యవసాయం ఎలాగంటే తెలియకపోవడం వల్ల ఏదో హడావుడిగా వాళ్ళకి అర్థం కాకుండా తెలియక నాకు తెలియదు, బట్ అలా అని చెప్పేసి అనట్లేదు. బెడ్ మేకింగ్ అంటే మినిమం ఈ యొక్క బెడ్ చేస్తారు. అలా బెడ్ చేయడం వల్ల మనకి నష్టాలు వస్తాయి. ఎందుకంటే అలా హైట్ మనకి ఉండడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు జనరల్గా ఒక 2-3 డేస్ నుంచి గాలి రావడం జరుగుతుంది. ఏపీ సైడ్ సరే తెలంగాణ సరే కొంచెం వాతావరణం చేంజ్ అయింది బాగా. మనం చూసుకుంటే మీ ఏపీలో అయినా సరే వర్షాలు బాగా వస్తుంది, గాలి వస్తుంది. అలాగే తెలంగాణ కూడా చిరుజల్లు అంటే చిన్న చిన్న చిన్నపాటి జల్లులు వస్తున్నాయి. మళ్ళీ క్లైమేట్ మొత్తం కూడా క్లైమేట్ మారిపోయింది, మొత్తం మబ్బుగా అయింది. కాబట్టి సో మనకి అలా ఉన్నప్పుడు ఇంకా గాలి ఎక్కువ వస్తే మనకి పడిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల చాలామంది బెడ్ మేకింగ్ అంటే భయపడతారు. సో ఇలాంటి భయం లేకుండా మనం ఏంటంటే పెద్ద ఎత్తున బోధ కాకుండా చిన్నపాటి బోధ తీసుకోవాలి. మినిమం బోధ అంటే చాలు. చాలామంది బోధ లేకుండా సాగు చేస్తారు. సాగు చేయడం వల్ల ఏంటంటే కల్టివేషన్ చేస్తూ ఉంటారు. కల్టివేషన్ చేసినాం మనకి అనేది బొప్పాయి అనే వేర్లు మనకి ఇక్కడ దాకా ఉంటుంది. కింద భాగం చూపిండి, కింద భాగం దాకా మనకి బొప్పాయి వేర్లు ఉంటుంది. సో ఇప్పుడు ఇది చెట్టు అనుకోండి మనం, ఈ చెట్టు, ఈ కాయ చెట్టు, ఈ చెట్టుకు మనకి తల్లి వేరు అనేది ఇక్కడ దాకా మనకి వస్తుంది. ఈ టోటల్గా రావడం జరుగుతుంది. మీరు కల్టివేషన్ చేస్తూ ఉంటే మీరు ఎలాగంటే మనకి కటింగ్ అవుతూ ఉంటుంది కాబట్టి సో కటింగ్ అనేది కొంచెం మోతాదు అయితే నో ప్రాబ్లం, అంటే కొంచెం పై పై పొర అయితే మనకి నో ప్రాబ్లం అండి. ఎక్కువగా అతిగా మించి కటింగ్ చేస్తూ ఉంటే చెట్టుకి ఫంగిసైడ్స్ ప్రాబ్లం వస్తుంటుంది అని చెప్పి నా యొక్క ఆలోచన, కొంచెం నాకు అనుభవంతో చెప్తున్నాను. మనకి బోదెల మీద ఉండే దిగుబడి శాతం వేరు. బోదెలో వచ్చే ఇన్కమ్ అంటే మనకి తక్కువ. ఒకసారి మనం బెడ్ మేకింగ్ చేసుకుంటాము, మళ్ళా మళ్ళా చేయం కాబట్టి ఒకేసారి మనం బోదె బెడ్ మేకింగ్ చేసుకుంటాము. దాని తర్వాత వచ్చే ఇన్కమ్ వేరేగా ఉంటుంది. బోదె లేకుండా మనం సాగు చేస్తే ఎలాగంటే చాలా వరకు మనం కల్టివేషన్ చేస్తూ ఉండాలి, ఎన్నో రకాల మనం మందు కట్టలు వేస్తూ ఉండాలి, దపదపాలుగా మనం మందు కట్టలు వేస్తూ ఉండాలి. సో ఖర్చు కొంత ఎక్కువ మొదలు అవుతుంది, రైతు కూడా నష్టం రావడం కూడా జరుగుతుంది కాబట్టి చెప్తున్నాను. సో తక్కువ ఖర్చులోనే మనం వ్యవసాయం పంట పండించుకోండి. దీని ఎవరికైనా సరే బెడ్ మేకింగ్ గురించి పూర్తిగా తెలియాలి అనుకున్నా కూడా, బెడ్ మేకింగ్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మనకి ఒక ఫోన్ కూడా చేయొచ్చు, కామెంట్ కూడా చేయండి. సో అదొక ట్రిప్ అయిపోయింది కానీ ఇంకో నెక్స్ట్ ట్రిప్ మీకు చెప్తాను మీకు. అయితే మనకి కాయల పరంగా మనం చూసుకుంటే కాయలు ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి ఉంది, అంటే ఈ భాగం నుంచి మనకి పై భాగం దాకా కాస్తూనే ఉన్నాయి కాయలు. సో చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే మా పంటలో కాయలు అధికంగా లేస్తారు మాకు, మరి ఇది రీజన్ ఏంది మాకు, మరి ఏంటి మందులు మేము సరిగ్గా వాడుకోవట్లేదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, కాయలు లేకపోవడం కారణం ఏంటంటే చాలా రకాలుగా మనకి ఉంటాయి. ఒకటి కల్తీ విత్తనాలు రావడం వల్ల అయినా సరే, ఇంకోటి మనం సరిగ్గా వాడకం చేయకపోయినా సరే. మీకు కల్తీ విత్తనాల గురించి తెలుసుకోవాలనుకుంటే నేను కూడా చాలా వీడియోలు తీసి ఉన్నాను, అవి కూడా చూసుకోండి మీరు. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే మీకు విత్తనాల గురించి కానివ్వండి అట్లా చూసుకోండి మీరు, ఇంకో పాత వీడియో ఉంటాయి. సో మనకి ఇలా రావడం వల్ల ఏంటంటే సరిగ్గా మీరు పోషకాలు ఏవైనా సరే ఇవ్వకపోవడం వల్ల మనకి ఇలా రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఈ చెట్టుకు చూసారా మీరు, దగ్గర దగ్గర 30 కాయలు 40 కాయలు ఉన్నాయి మనకి. సో ఇదే చెట్టు చూడండి, ఇటు ఈ చెట్టుకి మినిమం కాయలు 3 కాయలే ఉన్నాయి, మళ్ళీ పూత కూడా వస్తుంది. ఈ చెట్టు మొత్తం ఖాళీగానే ఉంది. సో ఈ చెట్టుకి ఇలా ఉంది. మళ్ళీ ఈ చెట్టు చూసుకోండి, చూస్తుందా కనిపిస్తుందా? ఈ చెట్టు మొత్తం కూడా కాయలే ఉన్నాయి. సో దేనికి ఇలా అంటే మనకి కల్తీ విత్తనాలు రావడం వల్ల ఇలా ఉంటుంది మనకి. ఎందుకంటే వాళ్ళు అమ్మేవాళ్ళు అని చెప్పి నేను తప్పుగా చెప్పట్లేదు, అమ్మేవాళ్ళు మనకి ఏంటంటే ఒక చెట్టు మంచిగా ఉండి అంటే కల్తీ విత్తనాలు ఎక్కువగా రావడం వల్ల మనకి ఏంటంటే ఇప్పుడు ఈ చెట్టుకి మనం మందు ఇస్తున్నాము, ఈ చెట్టు కూడా మందు ఇస్తున్నాము, సేమ్ ఇస్తున్నాం కదా మనము. ఎవరికైనా చెట్టు చెట్టు తేడా తేడా మందు అయితే ఇవ్వడం లేదు కదా, ఒకటే రూల్స్ ఉంటాయి కదా మనకి. ఒక ఎకరానికి ఇంత మోతాదని చెప్పేసి మనకి ఇస్తాం కానీ ఈ చెట్టుకి వెళ్ళమ్మా ఆ చెట్టుకి వెళ్ళొద్దమ్మా అని చెప్పి మనం చెప్పడం లేదు కదా. కాబట్టి మనకేంటంటే ఒక చెట్టు కాస్తుంది ఎక్కువగా, ఇంకో చెట్టు కాయట్లేదు అంటే వాళ్ళు ఏదో అమ్మేవాళ్ళు అనుకుంటారు మన అంటారు కదా మనకి, ఏదో మీ దగ్గర ప్రాబ్లం సార్, వాతావరణం ప్రాబ్లం, ఇది ప్రాబ్లం, అది ప్రాబ్లం అంటే అన్నీ తప్పు మాటలు, తప్పుడు మాటలు అవన్నీ. చెప్పేవాడు వినేటోడు ఉంటే ఎంతనే విన్నాం అన్నట్టు మనము. సో అలా కాదు, విత్తనాలు ఫాల్ట్ అయి ఉంటే ఒక చెట్టు దిగుబడి వస్తుంది, ఒక చెట్టు దిగుబడి రాదు. అది మెయిన్గా మీకు కావాలి అంటే మన పాత వీడియో చూసుకొని పూర్తిగా చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకి సెకండ్ అయిపోయింది, మూడో టిప్ అయితే చెప్పడం జరుగుతుంది టిప్స్ అయితే. సో పూత బాగా వస్తుంది, పూత బాగా వచ్చి రాలిపోవడం కూడా జరుగుతూ ఉన్నది దేనికని చెప్పేసి వాళ్ళు చాలామంది నా కామెంట్స్ అడిగారు, సార్ మేము బొప్పాయి పంట వేసుకున్నాము, కింద నుంచి పైదాకా పూత వస్తుంది, మళ్ళీ రాలిపోతుంది, వస్తుంది రాలిపోతుంది, దీనికి సమస్య చెప్పని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. వీటి గురించి కూడా నేను తీయడం జరిగింది ఒక వీడియో. సో మీరు కూడా కావాలంటే చూసుకోండి. మళ్ళీ నేను ప్రతి వీడియో ప్రతి అప్డేట్ కూడా ఇస్తున్నాను. జనాలు ఏంటంటే పూర్తి అన్ని వీడియో చూడకుండానే ఫోన్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఇంకో విషయం చెప్పాలంటే, చెప్పే ముందు ఒక చిన్న విషయం అండి. మనకి సబ్స్క్రైబర్ చూసుకుంటే సబ్స్క్రైబర్ ఏమో గోరంత, చూసే వాళ్ళేమో కొండంత అన్నట్టు మనకి. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మన ప్రతి వీడియో ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు, ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ సొల్యూషన్ కూడా తీసుకుంటున్నారు. సో నేను అక్కడ బాధపడలే, కానీ మనకి సబ్స్క్రైబర్ వచ్చేసి మనకి సబ్స్క్రైబర్ చేసుకోకుండానే ఛానల్కి ఫోన్ చేయడము, చూడడము అట్లా తప్ప నేను తప్పు అని చెప్పట్లేదు. కాకపోతే చూడండి, చూడదని చెప్పి కూడా అనట్లేదు. కాకపోతే క్యాస్ట్ ఫీలింగ్స్ చాలామంది చూపిస్తున్నారు. క్యాస్ట్ ఫీలింగ్స్ చూపించకుండా నేను ఒక రైతుని అని కిందే చూసి సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పి అంటున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తోటి రైతు మన ఛానల్ రీచ్ అవ్వదు. మీరు లైక్ చేయకపోతే తోటి ఛానల్కి మనకి ఇంప్రూవ్ అనేది అవ్వదు. మీరు సో షేర్ చేయండి, వీలుంటే షేర్ చేయండి. ఎవరైనా సరే తెలియకపోతే తెలియజేయండి. ఎందుకంటే మీకోసం నేను ప్రతి ఊరు తిరిగి ప్రతి చోట కూడా మంచి మంచి మందులు తెలుసుకొని కూడా మంచి మంచి ఎటువంటి ఏ విధంగా వాడుకోవాలో ప్రతి కూడా చెప్తున్నాను. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేసుకోవాలంటే మన వీడియో కింద బ్లూ కలర్ ఉంటుంది మనకి, అది ఆ సబ్స్క్రైబ్ అని క్లిక్ చేస్తే మీరు సబ్స్క్రైబ్ అయిపోతే మీకు ఏది కూడా మీకు కొత్తగా ఏదైనా సరే నేను వీడియో చేసి ఉన్నా కూడా మీకు కావాలన్నా కూడా ఆ గంట సింబల్ నొక్కేయండి, పక్కనే ఉంటుంది. అది నొక్కేస్తే మీకు నేను ఏ వీడియో కొత్తగా చేసినా కూడా అది రావడం కూడా జరుగుతుంది. కాబట్టి మీకు సో ఇప్పటికైనా సరే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు చెప్తున్నా కదా నేను, పూత ఆగడం లేని చాలామంది అంటున్నారు. సో ఒకటి దానికోసం చెప్తా నేను, బొప్పాయి పంట అందరూ వేస్తారు, కాకపోతే అందరూ మందులు చెప్పరు, ఎవరు చెప్పరు, ఫెర్టిలైజర్లు ఎవరు చెప్పరు. ఎందుకంటే భయం, ఏదైనా ఫాల్ట్ వస్తే అక్కడ ఏదైనా ప్రాబ్లం జరిగితే అదంతా భరించాలి వస్తుందని చెప్పేసి ఫెట్ స్టేట్స్ వాళ్ళు భరించాలని చెప్పేసి వాళ్ళు సరిగ్గా మందులు ఎవరు చెప్పరు కూడా. ఎందుకంటే భయం ఎక్కువ, ఎందుకంటే సెన్సిటివ్, ఎంత సెన్సిటివ్ అంటే పప్పాయ మొక్క అంత సెన్సిటివ్, ఒక సూది దారం ఎలాగో అలాంటిది ఇది మొక్క వచ్చేసి మనకి. సో దీనికి వచ్చేసి ఎవరు అంత మందులు చెప్పరు. నేను చెప్తున్నాను అంటే అర్థం నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రతి మందు కూడా ప్రతి దానికి సమస్యకి ఈ రోజుల్లో ఫెర్టిసైడ్స్ ఉన్నాయి.
ఈరోజు ప్రతి రోగాలు ఎక్కువైనాయి, మందులు కూడా ఎక్కువైనాయి. సో మనం మంచి మంచిగా వాడుకోవాలి. ఎందుకంటే ప్రతి చిన్న సమస్య ఉన్నప్పుడు దాన్ని వాడుకొని క్లియర్ చేసుకోవాలి. పూత విషయానికి వచ్చేసి మనం పూత ఎందుకు డ్రాప్ అయింది అంటే మనకి భూమిలో సరిగ్గా మన భూమిలో పోషకాలు తగ్గినా కూడా బోదెలో అంటే బోదె ఉంటే బోదెలు, కొంతమంది బోదె వితౌట్ బోదె అంటే బోదెలు కాకుండా సరైన సరే మనం సరిగ్గా పోషకాలు సరిగ్గా ఇవ్వకపోతే పూత డ్రాప్ అవడం జరుగుతుంది. పూత వస్తుంది, అది పాపం చెట్టు అనేది పూత రావడం జరుగుతుంది ఖచ్చితంగా. ఆ పూత నిలబడడం మన చేతిలో ఉంటుంది. అది ఎలా నిలబెట్టాలి, దాన్ని ఎలా కాయ రూపం మార్చాలి మన చేతిలో ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే పూత వస్తుంది అదే ఆగిదిగా అనుకుంటారు, అది తప్పు మాట. అది గతం కాలం రోజులు పోయినాయి, ఇప్పుడు కాలం రోజులు వచ్చినాయి, కొత్త కాలం వచ్చింది కాబట్టి. సో అప్పుడు కాలం వేరు, ఇప్పుడు కాలం వేరు. ఇప్పుడు ఏదైనా సరే ఫెర్టిసైడ్స్ ఇవ్వకపోతే మనం అది పండడం లేదు సరిగ్గా పంటలు. సో పూత ఆగాలంటే మనము అంతకుముందు మనం ఒక నెలను బట్టి ఈ యొక్క నెల పంట ఎంత అంటే మ్యాక్సిమం 6 నెలల పంట. ఇది 6 నెలల పంట సాగు కాబట్టి దీనికి ఎంత మోతాదు మనం ఇవ్వాలంటే చిన్న మొక్కకు వచ్చేసి మనకి ఒక ఫీట్ మొక్క 3 కేజీలు మనం డ్రిప్ ఇరిగేషన్ ఇస్తే, మనం డ్రిప్ ద్వారా మనం మందులు ఇస్తే దీనికి వచ్చేసి 7 నుంచి 9 కిలోల దాకా మనం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే చెట్టు పెద్దది, నెలలు పెద్దది, నెలలు పెద్దది అంటే మనకు వయసు పెద్దది అన్నట్టు అర్థం. వయసు పెద్దగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా కూడా ఎక్కువ మోతాదులోనే మందులు అంటూ ఇవ్వాలి మనము. సో అంత మోతాదులో పరంగానే ఇస్తే మనకు పూత కాయలాగా మారుతుంది, మనకి ప్రతి కాయ కూడా పండులాగా మారుతుంది. రేపటి రోజు మనకి ఒక ఆదాయం వచ్చే ఇన్కమ్ ఉంటుంది కాబట్టి. సో మనకి ఇంకెవరికైనా సరే ఈ సైజు కాయలు ఉండి ఉంటే మీకు ఎవరికైనా సరే ఈ చలి వాతావరణానికి అయితే ఖచ్చితంగా అయితే మీకు రాదు. చలి వాతావరణానికి సైజ్ అనేది ఊరదు, ఎందుకంటే కాయ గట్టిగా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా సరే కటింగ్ స్టేజ్లో ఉంటే వాళ్ళకి సలహా కావాలంటే మన యొక్క వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫోన్ చేయండి, కమెంట్ చెప్తాను. కాయ సైజు ఊరాలన్నా కూడా మీకు కంపల్సరీ చెప్తాను. కాయ సైజు ఊరాలంటే ఎటువంటి మందులు మనం వాడుకోవాలి, సో అది ఊరాలి, మనకి కాయ ఊరి మనకి ఒక సైజ్ రావాలి, ఇంకా బారుగా రావాలంటే ఎటువంటి మందులు వాడుకోవాలి అని చెప్పి ప్రతిదీ మీకు చెప్తూ ఉంటాను. ఎవరికైనా సరే తెలుసుకోవాలి ముందుగా అనుకుంటే మీరు కంపల్సరీ మనకి ఫోన్ చేయండి, కామెంట్ చేయండి, నో ప్రాబ్లం అండి. వీడియో చాలా లాంగ్ అవుతుంది. సో చాలా thank you అండి, మనకి మీరు ఆదరిస్తున్నారు, ఎంతో ఆదరిస్తున్నారు, చాలా thank you friends. Okay, bye, ఉంటా ఫ్రెండ్స్.